ఉక్రెయిన్పై మూడేళ్లుగా యుద్ధం చేస్తున్న రష్యాపై ఐరోపా సంఘం, బ్రిటన్ తాజాగా మరిన్ని ఆంక్షలు విధించాయి. పశ్చిమ దేశాల ఆంక్షలను తప్పించుకుంటూ రష్యా షాడో ఫ్లీట్గా వ్యవహారంలో ఉండి చమురును అక్రమంగా రవాణా చేస్తున్న రెండు వందల నౌకలపై ఈయూ ఆంక్షలు విధించింది. మాస్కోకు చెందిన ఆస్తులను స్తంభింపజేసింది. పలువురు అధికారుల ప్రయాణాలతో పాటు అనేక రష్యా సంస్థలపై నిషేధం విధించింది. బ్రిటన్ కూడా వంద కొత్త ఆంక్షలను విధిస్తూ షాడో ఫ్లీట్ను లక్ష్యంగా చేసుకుంది. రష్యాకు అందే ఆయుధ సరఫరా గొలుసులను విచ్ఛిన్నం చేయడం కూడా ఆంక్షల పరమార్థమని అధికారులు వెల్లడించారు. రష్యాపై ఈయూ విధించిన ఆంక్షలను ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్వాగతించారు. సరైన మార్గంలో ఇది ఒక అడుగు అని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ముడి చమురు సరఫరా ద్వారా ఆదాయం ఆర్జించి రష్యా దాడులకు పాల్పడుతుందని మండిపడ్డారు. ముడి చమురు సరఫరాపై పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షలను తప్పించుకునేందుకు రష్యా కాలం చెల్లిన నాణ్యతా ప్రమాణాలు లేని నౌకలను లీజుకు తీసుకుని భారత్ లాంటి దేశాలకు సరఫరా చేస్తుంది. రష్యా వద్ద ప్రస్తుతం అలాంటి నౌకలు నాలుగు వందలకు పైగా ఉన్నాయని అంతర్జాతీయ మీడియా పేర్కొంది.